హలో
హలో,
నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు భలే మంచి పని చేస్తారండి. హలో,
చెప్పండి అన్న, వింటున్నా, చెప్పండి.
మీరు మంచి పని చేస్తారు, భలే మంచిగా మంచిగా 46 గురించి భలే కొట్లాడతారు కదా.
మీరు ఎక్కడి నుంచి చేస్తారు? మీ పేరేం పేరు?
నా పేరు రాయమల్లు, ఇక్కడ ఉప్పుల
ఉప్పులా అంటే
ఉప్పల ఉప్పల
ఏ జిల్లా?
జిల్లా హుజూరాబాద్.
చెప్పండి.
మీరు మంచి పని చేస్తారు, భలే 46 గురించి భలే కొట్లాడతారు సార్.
కొట్లాడాలి కదా ఇప్పుడు మన హైదరాబాద్కి అందరం నాన్ లోకల్ అవుతున్నాం, తెలంగాణ వాళ్ళు అందరూ. అది.
మంచిగా కొట్లాడతారు. కానీ kcr అప్పుడు నిరాహార చేసి రోజు తినుడు, టీ తాగుడు, పాలు తాగుడు, దొంగ దొంగతన గ్లూకోజ్లు ఎక్కించుకుంటూ చేసిండు.
అవునవును, అందరూ.
రైట్ రైట్. నువ్వు కూడా ఒక 15 రోజులు ఉపవాసం ఉండి దీని గురించి నువ్వు కూడా ఉపవాసం నిరాహార చేయొచ్చు కదా. 46 గురించి నువ్వు కూడా నిరాహార చేయొచ్చు కదా. kcr చేసి తెలంగాణ తెచ్చిండా తెలంగాణ పక్కకు పెడదాం. నువ్వు కూడా ఇట్లా నిరాహార చేసి వాళ్ళ గురించి ఒక 10 రోజులు నిరాహార చేస్తే మంచిది కదా, తొందరగా గవర్నమెంట్ మేలుకుంటుంది కదా.
kcr తోనే చేపిద్దాం మళ్ళీ.
kcr ఎందుకు చేస్తాడు? నువ్వు ఇంత మంచిగా kcr అప్పుడు అంతగానో పట్టుదల చేయలే కదా, నువ్వు మంచిగా చేస్తావు కాబట్టి ఎందుకంటే అప్పుడు చేలల్లో పోయి
ఎందుకు kcr తోనే చేపిద్దామన్నా.
రైట్ రైట్. అప్పుడు రైతు బంధు ఏమైంది అండి?
సరే, ఇప్పుడైతే నువ్వు అన్నావు కదా, ఇప్పుడు kcr ఫోన్ చేసి ఆయన సీఎం 10 ఏళ్ళు చేసి 9.5 ఏళ్ళు మంచిగా ఎంజాయ్ చేసినావు కదా, ఇప్పుడు ఆ జీవపాటిల బాధితులను ఏడిపించింది, అది తీసుకొచ్చింది kcr గవర్నమెంట్. ఇప్పుడు ఆయనతోనే చేపియాలి, ఎందుకంటే ఆయన చేసినందుకు ఆయననే శిక్ష అనుభవించాలి. మీరు రండి హైదరాబాద్కి వస్తే, మీరు హైదరాబాద్కి వస్తే నందిని నగర్కి వెళ్దాం, వెళ్ళి నువ్వు అమర నిరాహార దీక్ష.
రైట్ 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 సార్, మీరు చెప్పి నేను కలుతా.
అప్పుడు నిజంగా ఇప్పుడు మీరు అన్నారు కదా 15 రోజులు 10 రోజులు కొట్లాడి తెలంగాణ తెచ్చిండు లేదని, ఇప్పుడు ఆయన నిజంగా అప్పుడు దీక్ష కరెక్ట్ అయితే ఇప్పుడు ఒకసారి చేయమను, మేము అందరం కూడా నమ్ముతాము, తర్వాత భవిష్యత్తు ఉంటుంది ఆయనకు, లేకపోతే ఎవ్వడు నమ్మడుగా.
రైట్ సార్. ఆయన ఏమన్నా మరి నిన్ను నమ్ముతారు కానీ అప్పుడు చేర్లలో పోయి ముసలోళ్ళ ముడిగోళ్ళ కాలు మొక్కినావు, ఏంది వీళ్ళ కోటేయద్దని వాళ్ళ బురదలు ఉన్నా కానీ పోయి అంగంగి మొక్కినావు. ఇప్పుడు ఎంపీలు ఎమ్మెల్యేలు మంత్రులు నువ్వు మొక్కచ్చు కదా, మరి రైతు బంధు ఎందుకు ఎత్తలేరు, కరెంట్ ఎందుకు పోతుంది? నువ్వు ఇప్పుడు అట్లా మొక్కచ్చు కదా పోయి రైతుల వాళ్ళ ముఖ్యమంత్రిది ఎమ్మెల్యేలు ఎంపీలు మొక్కచ్చు కదా నువ్వు కాళ్ళు.
ఎంపీలు ఎమ్మెల్యేలు ఎందుకు మొక్కుతారు?
మరి అప్పుడెందుకు మొక్కినావు అక్కడ చేర్లలో పోయి?
kcr దుర్మార్గుడు కాబట్టి మొక్కినాం.
మరి ఇప్పుడు కూడా రైతు బంధు ఇప్పుడు నాటేసేవాడు ఆగుతాడా? ఇప్పుడు నాటైపోతే ఇంకా నెల రోజులకు నాటేయమంటావా?
అప్పు తీసుకురావడానికి పోతున్నారు. మరి ఇప్పుడు 6 లక్షల కోట్లు కాదు, 6 లక్షల కోట్లు అప్పు చేసిపోయిండు.
అప్పు ఎవడు ఇస్తలేడు అప్పు
మరి అడుగుతున్నావా? ఒక్కనాడన్నా ఫోన్ చేసినావా?
అరే అప్పు ఇప్పుడు ఇప్పుడు ఈయన చేస్తాడు, ఆయన చేస్తాను నువ్వు.
ఒక్కనాడన్నా
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పు చేస్తాను, నువ్వు ఆయన చేస్తావా?
చేయను మరి. ఇప్పుడు నువ్వు అడుగుతురు కదా, అప్పు తీసుకొచ్చే ఇస్తారు మరి ఏడికెళ్దామంటావు?
మరి అప్పు తీసుకొచ్చండి ఇవాళ రైతులు ఇప్పుడు చావనియా?
ఎందుకు చచ్చిపోతారని అందరినీ కోటీశ్వర్లను చేసినట్టు కదా kcr.
అరే చేసి ఉన్నాయండి. ఇప్పుడు మేము కూడా
రైతులను అందరినీ కోటీశ్వర్లను చేసినాడు. చెప్పినోడు ఫేకుడు మాటలు చెప్పిండా?
కాదు 1,60,000 ఉద్యోగాలు ఇచ్చిండు ఆయన గవర్నమెంట్ దిక్కు.
ఎవరు?
ఇప్పుడు ఈయన 2 లక్షలు ఇవ్వకపోతే నువ్వేం చేస్తావు?
ఏడా
నువ్వు నిరాదీక్ష చేసుకుంటావా?
1,67,000 ఎక్కడెక్కడ ఇచ్చిండు చెప్పు నాకు.
కొన్ని ఇచ్చిండు, కొన్ని ఇంకా నోటిఫికేషన్ పెట్టిండు, అయిపోయింది.
1,67,000 ఎక్కడ ఇచ్చిండు? 1,67,000 ఏంటి ఇచ్చిండు నాకు ఒక మాట చెప్పండి. ఏ డిపార్ట్మెంట్?
ఏమో నీకే తెలవాలి మరి, డిపార్ట్మెంట్ లో పని చేస్తారు కొంతమంది.
నాకు 1,67,000 అన్నా కొన్నా ఇప్పుడు ఎక్కడ ఇచ్చిరో చెప్పొచ్చు కదా.
ఇప్పుడు 2 లక్షలు సంవత్సరం 2 లక్షలు చెప్పితే నువ్వేమైనా బాధ్యతవా?
మరి kcr ఇప్పుడు 6 లక్షల కోట్లు చేసిండు, మరి మీరు బాధ్యత వహిస్తారా?
రేపు ఆయన కూడా చేస్తాడు, ఈ ముఖ్యమంత్రి కూడా చేస్తాడు, అప్పుడు ఆపుతావా?
మరి మీరు 6 లక్షలే ఆపుతారా? మరి అవి 6 లక్షల కోట్లు తెప్పిస్తారా kcr దగ్గర?
అదే అవి తెస్తారా తేడా?
మీరు తెప్పిస్తే
ఇప్పుడు రైతు బంధు ఎందుకు ఆపిండు?
మీరు తెప్పిస్తే నేను తెప్పిస్తా.
ఇప్పుడు రైతు బంధు ఎందుకు ఆపిండు?
ఆ అప్పులన్నీ చేసిండట. మరి బిందె ఖాళీ బిందెలు ఉన్నాయి, నేను అప్పు తీసుకొస్తాను అంటుండు కదా.
అప్పుడు నీ కాలు బిందెలు లేకపోతే ఇంట్లో కడితే బంగారం ఉంటుందా అండి? కాలు బిందెలు లేదంటే అప్పుడు తెలియదా? ఇప్పుడు రైతులకు వేసుకునేదాన్ని 2 లక్షలు మాపేట చేస్తాడండి ఈయన. మరి రాగా 9 తారీఖే 2 లక్షలు చేస్తా పోయి తెచ్చుకోపోయి, మరి వాడు అప్పు ఇవ్వకపోతే మరి వాడిని ఏం చేయను?
<chuckles> మరి
పోయి బ్యాంకి పోయి తెచ్చుకో 2 లక్షలు, నేను 9 తారీఖు మాపు చేస్తా ఒకటే సంతకంతో.
అవును, kcr కూడా అన్నాడు కదా మరి మంచికి 10 లక్షలు ఇస్తాడు. kcr కూడా
అరే kcr వాడు మంచోడు కాదని పక్కకు పెట్టేసినావు, వీడిని అనుకున్నావు.
మంచోడు కాదంటే అట్లట్లేదు. ఇప్పుడు మాకు నిరుద్యోగ భృతి ఇస్తాను 5 ఏళ్ళు మోసం చేసిండు. ఒక్కనాడన్నా నిరుద్యోగ భృతి కోసం kcr ఫోన్ చేసిండు అన్న మీరు బీఆర్ఎస్ వాళ్ళకి కానీ వినేను.
రైట్ రైట్ ఓకే. నేను భట్టి విక్రమార్క మొన్న అసెంబ్లీలో నేను అనలేదు అన్నాడు. ఇప్పుడు ఇంతవరకు భట్టి విక్రమార్క కలిసి మరి ఎందుకన్నావు ఆ మాట అని అడిగినావు నువ్వు?
నేను అడిగినా నువ్వు విన్నావా? నేను అడిగింది నువ్వు వినకపోతే నేనేం చేయాలి? నువ్వు వినకపోతే నా తప్ప.
ఆ మాట ఎందుకే ఒక ఉప ముఖ్యమంత్రి ఆ మాట అనొచ్చునా?
అనరాదని మేము గట్టిగానే తీవ్రంగా ఖండించినాము. రేపు భవిష్యత్తులో ధర్నాలు చేపడతామని చెప్పి ప్రజాభవన్కి వెళ్ళి మాట్లాడినాం. మీరు విన్నరా? మీరు వినకపోతే నా తప్ప?
నేను నిన్న
మరి విన్నా అంటారు మరి.
అత్త కూడా మా పోలీసు వాళ్ళని పెట్టుకొని కారెక్కి దెంగెత్తాడు. అందరు అడుగుతాంటే మీడియా వాళ్ళు అడుగుతాంటే కారెక్కి దెంగెత్తాడు
అవునన్న, మేము కూడా ప్రశ్నిస్తున్నాం, మీరు కూడా అడుగుతారు.
పోలీసు వాళ్ళు అడ్డం పెట్టుకొని.
అడగాల కానీ మీరు ఒక వీళ్ళనే కాదు kcr ఫ్యామిలీని కూడా అడగాలి.
ఎవ్వలైనా అంతే, ఎవ్వలైనా అంతే.
మీరు kcr ఫ్యామిలీని ఎందుకు అడుగుతారు? ఇప్పుడు వరదలు వచ్చినప్పుడు అన్న ఎలక్షన్ అయిపోగానే జిహెచ్ఎంసీ ఎన్నికలు అయిపోగానే మంచికి 10,000 వస్తున్నాడు వేసిండా? భద్రాచలం అప్పుడు వరదలు ఏడేసిండు?
వేసిండు వేసిండు ఎవరో కొంతమంది ఇల్లు ముని పిల్లలకి ఇచ్చిండు.
ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ అయినాక మిగతా వాళ్ళకి ఇస్తున్నాడు, ఒక్కరికి కూడా ఇయ్యలే. కావాలంటే అడగండి. తర్వాత అది భద్రాచలం సైడ్ అప్పుడు కానీ ములుగు సైడ్ కానీ వరదలు వచ్చినప్పుడు ఇస్తా ఇస్తా ఎలక్షన్ అయిపోయినాక ఇస్తా అన్నాడు.
ఇవ్వలు కానీ అందరికి ఇయ్యరు. రైతు బంధు అన్నది ఆపలే ఇప్పుడు. రైతు వారు కొన్ని
రైతు బంధుకు 600 ఎకరాలకు ఇచ్చినప్పుడు అడుగుతలేవు కానీ కాదు, మల్లారెడ్డికి ఇక 10కి 100 ఎకరాలు ఉన్నోడికి, 200 ఎకరాలు ఉన్నోడికి, ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ఐఏఎస్లకు, ఐపీఎస్లకు, ఎంఆర్ఓలకు, ఎస్ఐలకు, సిఐలకు, చిరంజీవికి, నాగార్జునకు, హీరోలకు, డైరెక్టర్లకు, ప్రైవేట్ హాస్పిటల్ ఉన్న యశోదకు, గీ ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి.
రైట్ రైట్
మల్లారెడ్డి గాళ్ళకి ఇచ్చిండు. మన సొమ్ము తీసుకుపోయి అంత నాశనం చేసినోడికి ఒక్కనాడన్నా ఫోన్ చేసినావా?
రైట్ బరాబర్ అడిగిన వాళ్ళ మీడియా కూడా అడిగినా కానీ ఇప్పుడు వాళ్ళకి ఇచ్చుడు తప్పే.
ఒక్కనాడని అడిగినా మీ డబ్బు తీసుకుపోయి మందికి పెట్టిండు. నీకున్నది 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, గంతకు మించి ఉండదు.
ఇప్పుడు మాకున్నది 3 ఎకరాలే కానీ ఇప్పుడు వాళ్ళకి ఇచ్చుడు
మరి 3 ఎకరాలు ఉన్నది కాదు, 3 ఎకరాల వాడికి నీకు 15,000 ఇచ్చిండొచ్చు. 15,000 ఇచ్చిండు కానీ అవతల 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు పంచి పెట్టిండు. అవి మన డబ్బులే. ఇప్పుడు ఈడిచ్చేటి అయినా మన దగ్గర ఇప్పుడు ఏదో ఒక బీర్ ధరనో క్వార్టర్ ధరనో పెంచి లేకపోతే అక్కడ 4,000 అప్పు తీసుకొచ్చి ఇస్తారు, ఇవ్వకుండా ఉండరు. కానీ అవన్నీ మన సొమ్మే.
ఎప్పుడు ఇస్తారండి? ఇప్పుడు నాట్లు వేసుకునేది ఇప్పుడు నేను చెప్తానా, నిన్న నలుగురు మనుషులు 10 మందిని తీసుకుపోయి ట్రాక్టర్ పెట్టుకుపోయి ఆడ పెట్టుకుంటే కరెంటు లేదు. వాళ్ళు కూర్చొని కూర్చొని వచ్చారు. కరెంటు డబ్బులు ఇప్పుడు మీ ట్రాక్టర్ డబ్బులు ఇవ్వాలి,
అవునన్నా, ఇప్పుడు మీకు నెల రోజులు రాకపోతే మీకు చాలా బాధ అవుతుంది. నిజంగానే రైతులకు బాధ ఉంది. మరి మాకు నిరుద్యోగ భృతి 5 ఏళ్ళు ఇస్తాను మోసం చేసిండు కదా kcr. మరి మేమెంత బాధపడ్డాం ఆ రోజు మా తరపున.
అది కూడా అడగాలి, అడగద్దంటలేను.
ఆ రోజు ఒక్కనాడన్నా kcr అడిగినావా నిరుద్యోగ భృతి ఇస్తాను kcr? నా కొడుకు వినన్నా, నా కొడుకు చదువు, మా కొడుకు చదువుకుంటుడు, కూతురు చదువుకుంటుడు, తమ్ముడు చదువుకుంటు, చెల్లె చదువుకుంటుడు, లేదంటే ఊరోళ్ళు చదువుకుంటున్నారు.
వాళ్ళ మీడియా కూడా అడిగిన మీ మీడియా కూడా
వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇస్తానే ఒక్కనాడు ఒక్క రూపాయి ఇవ్వకపోతే నిరుద్యోగుల గోస పెట్టుకున్నావు. తర్వాత గ్రూప్ 1 పేపర్ అమ్ముకున్నావు, గ్రూప్ 2 పోస్ట్ పోన్ చేసినావు, తర్వాత టీచర్ జాబులు ఇస్తాను అవే లేవు, పోలీస్ జాబులు అమ్ముకున్నావు, G.O46 తెచ్చినావు అని ఎన్నడన్నా ఒక్క రోజన్నా మా తరపున అడిగినావా అన్న నువ్వు?
బరాబర్. నేను వాళ్ళ మీడియా కూడా అడిగిన, వాళ్ళ మీడియా నేను అడగనని కాదు, వాడు నాకే చుట్టం కాదు.
నువ్వు అడగవు, నువ్వు అడగవు, మా బాధలు నువ్వు పట్టించుకోవు, నువ్వు మా బాధలు పట్టించుకోవు. మా అన్నా, మా బాధలు ఒక్కనాడన్నా మేము చచ్చిపోతుంటే, నిరుద్యోగులు చచ్చిపోతుంటే నీలాంటోడు తాగుకుంటా ఉన్నావు కానీ నాకు ఏనాడన్నా సపోర్ట్ చేసినావా?
ఓ అన్నా, వాడు నాకే చుట్టం కాదు, ఈయన చుట్టం కాదు. ఇప్పుడు ఆయన నా చుట్టం కాదు, ఈయన నా చుట్టం కాదు. రైతు బంధు ఉన్న పైసలు వాళ్ళు పోయినప్పుడు 29 తారీఖు ఎత్తారన్న పైసలు ఏమైనాయి?
అడుగుదాం, అడుగు, అడగంగా ఎవడంటున్నాడు?
నీకు తెలుసు కదా. ఆయన తీర్మానం మళ్ళీ ఒకటి చెప్తాడు, ఆ తిరుపతి అంటాడు ఒకటి చెప్తాడు. ఆ మొన్న తిరుపతి నీ దగ్గర ఇంట్లో తీసుకుంటాడు కదా,
నా తీసుకున్నాడు.
తీసుకుంటే ఏమైంది? తిరుపతి తీసుకుంటే తీసుకున్నావు నీ దగ్గర, నువ్వేం చెప్పినావు? మరి రైతు బంధు పడ్డది, 3 ఎకరాల పడ్డది, 2 ఎకరాల పడ్డది, 5 ఎకరాల పడ్డది అని మీరు రోజు టీవీలో చెప్తారు.
ఏం చెప్పినా?
మేము ఇంటికి బ్యాంక్, ఇంటికి బ్యాంక్, ఇంటికి బ్యాంక్ తిరుగుతున్నాం రోజు.
నేనే నేను 5 ఎకరాలకు పడ్డది నేనేడ చెప్పినా, 2 ఎకరాలకు పడ్డదని ఒక పనే.
ఆ తీర్మానం మళ్ళీ చెప్పిండు, ఇంకో చాలా కొన్ని ఛానల్ చెప్తాను.
మరి కాదన్నా, వాళ్ళు చెప్తే నాకేం సంబంధం అన్నా? నేను ఎకరం లోపు పడ్డదని అంటున్నారు, అది కూడా నాకు తెలియదు అని చెప్పిన నన్ను అడిగితే.
అది కూడా పల్లె, మామూలు ఎకరా ఉన్నోడు కూడా పల్లె. బ్యాంక్ అని పోతే ఏమంటారు తెలుసా? మేనేజర్ ఉన్న క్యాషియర్ వాళ్ళు, మీకు పని పట్టలేదా, మమ్మల్ని పని చేసుకొని ఇస్తారా, ఎవడా పడ్డారు, మీరు ఎందుకు వస్తారు బ్యాంక్ అని ఉన్న కుక్క తిల్లు తిట్టిండు ఒక్కొక్కరిని.
మరి ఆ రైతు రుణమాఫీ చేస్తాను 5 ఏళ్లలో ఏం చేసిండు kcr? అడిగినా ఒక్కనాడన్నా ఫోన్ చేసి?
చేయలే, వాడు దొంగనే కదా నేను ఎత్తుకున్నది.
మరి ఇద్దరు దొంగలు అడుగు అంటున్నా నేను. ఆ దొంగను అడుగు, ఈ దొంగను అడుగు. నేను వాళ్ళు అన్న మొత్తం ఇప్పుడు వాళ్ళు రాజకీయాలలో ఉన్నారు కదా, మళ్ళీ ఎంపీ ఎలక్షన్లకు వస్తలేరా?
ఇప్పుడు వాళ్ళు దొంగలనే నేను ఎత్తుకున్నా, ఈయన 9 తారీఖు చేస్తా డేట్ ఇచ్చిండు.
అవునన్నా, వీళ్ళకి కూడా 39 సీట్లు వచ్చినాయి కదా! వీళ్ళని కూడా అడగాలి కదా అంటున్నా. ఒక్క సీట్ రాలేదా?
అడగాలి, వీళ్ళేం చక్కనోళ్ళు కాదు, వాళ్ళేం చక్కనోళ్ళు కాదు.
ఆ! మరి ఇద్దరు ఇప్పుడు ఇద్దరిని అడగాలంటున్నా నేను. ఇద్దరిని అడుగుదాం.
నువ్వు ఇద్దరు అన్నప్పుడు నువ్వేం చేయాలి? అప్పుడు ఎట్లా కాళ్ళు మొక్కినావో, మా ఇది ఓడిపోవాలి, వీళ్ళకేయాలి వాళ్ళకే అంటే ఒక టిఆర్ఎస్కే వేద్దాం. నువ్వు బీజేపీ వేసుకుంటావా, నువ్వు కాంగ్రెస్కి వేసుకుంటావా అని చెప్పినావు నువ్వు. ఓటు మాత్రం మరి ఇప్పుడు రైతు బంధు పడతలేదు, రుణమాఫీ చేస్తలేవు, మరి కరెంటు పోతుంది, మరి ఏందని ఇప్పుడు ఎమ్మెల్యే కాళ్ళు ఎంపీల కాళ్ళు మొక్కచ్చు కదా నువ్వు అంటాను నేను.
అవునన్నా మరి అప్పుడు ఆనా ఎంపీల, ఎమ్మెల్యేలు ఎందుకు మొక్కుతామన్నా?
మరి అప్పుడు వాళ్ళే మొక్కినావన్నా చేలల్లో పోయి బురద కాళ్ళు, వాళ్ళ చేలల్లో పని చేసిన వాళ్ళ కాళ్ళు ఎందుకు మొక్కినావన్నా నువ్వు ఒకసారి చెప్పు, నువ్వు పెద్దోని చదువుకున్నావు.
అవును. నేను చేన్లల్లో మొక్కేటోళ్ళే మొక్కుతా, రైతులే మొక్కుతా కానీ ఎమ్మెల్యేలు, ఎంపీలే నేనెందుకు మొక్కుతా?
ఇప్పుడు వాళ్ళు ఎందుకు మొక్కినట్టు నువ్వు వాళ్ళు బురదలో పని చేసుకున్న వాళ్ళు అంగంగి మొక్క బాధ చేస్తే ఎందుకు?
బురదలో పని చేసేటోళ్ళే మొక్కుతాం. బుజరలు అంటే మరి జాబులు అమ్ముకుంటున్నాడు. వాడేమో ఎగ్జామ్ రాయలేదు. కేటీఆర్ ఏమన్నాడు నువ్వు విన్నావా? ప్రవళిక చచ్చిపోయినప్పుడు మీకు ఊర్లో ఆడపిల్ల ఎవరన్నా తెలిసినోళ్ళు ఆ!
ఇన్నా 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 ఇన్నా
ఎగ్జామే రాయలేదు, పరీక్ష రాయలేదు, ఏమన్నా లవ్ చేసిందంటే నీ కడుపు మసలలేదా? రగలదా అప్పుడు? ఎట్లా మాట్లాడిండన్న?
నేను విన్నా.
అది అనకపోతే నాకేమన్నా తీటనా మస్తా?
మొన్న కొండ సురేఖ మేడం ఏమన్నది, జైలు ఊళ్ళో కట్టాలి, హాస్పిటల్ తీసుకుపోయి ఊరవతలు కట్టాలి అన్నది అసెంబ్లీలో
మరి చెయ్యి, ఆమెకు ఫోన్ చేయి.
అన్నదా?
ఆమెకు ఫోన్ చేయన్నా.
మరి నువ్వు అవన్నీ అడగచ్చు కదా మీరే వాళ్ళు.
ఆ! నువ్వు అడగొచ్చు కదా! నీకేమైంది? నువ్వు అడగొచ్చు కదా! నీకు కూడా ఒకటే ఓటు హక్కుంది.
ఇప్పుడు ఆయన తప్పు చేసిందంటే ఆయన చక్కనోడు కాదు, వీళ్ళేం తగ్గ, కాంగ్రెస్ చక్కది కాదు, టీఆర్ఎస్ చక్కది కాదు, అందరికంటే అందరూ ఆ దొంగలే.
మీరు అడగొచ్చు. మీరు ఫోన్ చేసి అడగొచ్చు కదా! మీరు ఆళ్ళకెందుకు అడుగుతలేరు?
మీరు అంగంగి నువ్వు కాలు మొక్కిన కాబట్టి నేను అడగవలసి వస్తుంది. నువ్వు అప్పుడు కొట్లాడితే కొద్దిగా గవర్నమెంట్ కూడా భయపడ్డది కాబట్టి ఇప్పుడు నువ్వు కొట్లాడితే కాంగ్రెస్ భయపడతావని మా బాధ.
నేను కొట్లాడుతున్నా రోజు నా వీడియోలు చూడన్న PMR TV ద్వారా నేను అడుగుతున్నా, రైతు బంద్ ఎయ్యాలి, రైతు రుణమాఫీ చేయాలి, రైతులకు 24 గంటల కరెంట్ ఇయ్యాలి అని కొట్లాడుతున్నాము. నేను అడగలేదని ఎక్కడన్నా చూడు, ఎక్కడన్నా వాళ్ళకి భజన చేసింది ఏదైనా ఉంటే చూడు, అడిగేటప్పుడు అడుగుతారు. ఇప్పుడు వీళ్ళది అరాచకం ఉంటే మళ్ళా రైతుల కాళ్ళు మొక్కి వీళ్ళకి ఓటేయకని చెప్తాం భవిష్యత్తులో.
రైట్.
కానీ ఇప్పుడు వచ్చే నెల రోజులు అవుతుంది కదా, నెల రోజులకే ఇప్పుడు నేను రైతుల కాళ్ళు మొక్కి ఇలా ఓటేయకని ఇప్పుడు ఎట్లా చెప్పాలి? ఆయనకి 10 ఏళ్ళు అవకాశం ఇచ్చిన ఇంకొక 100 రోజులు అడిగిండు కదా, 100 రోజుల తర్వాత చేయకపోతే మళ్ళీ ఇదే రైతుల దగ్గరికి వచ్చి వీళ్ళు మళ్ళీ ఏదైనా ఎన్నికలలో పోటీ చేస్తే వీళ్ళకి వ్యతిరేకంగా పని చేసుడే ఉంటది చెప్పినట్టు చేయకపోతే.
అంటే నెల రోజుల దాకా నాటేయకుండా ఆగుంటావా?
నెల రోజుల దాకా నాటేద్దా?
ఆగుంటావా? నెల రోజుల దాకా పథకాలు నెల రోజులు వాయిదా పెట్టారు కదా, నెల రోజుల దాకా అప్పటిదాకా ఆగుంటావా నాటేయకుండా?
నాటేయకుండా ఎందుకు అవుతారా? నా ఏష్టోళ్ళే ఇప్పుడు
మరి ఎక్కడ తెస్తావన్నా? ఎక్కడ ఇస్తారు? ఇప్పుడు నీ హాస్పిటల్ ఉన్న దగ్గర పోతే ఏమంటాను తెలుసా? బంగారం పెడతావా, ఏం పెడతావు నా దగ్గర, నేను అందుకే ఇస్తా అంటాడు. 4 రూపాయలు 3 రూపాయలు 5 రూపాయలు పట్టి అంటాడు.
కాదని ఇప్పుడు kcr అందరు రైతులను కోటీశ్వర్లను చేసిన అన్నాడు, ఇంకా కోటీశ్వర్లు కాలేదు, అబద్ధం అది.
రైట్ రైట్. ఇదే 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 కాంగ్రెస్ ఇందిరా ఉన్నప్పుడు అందరికి ఇల్లు ఇచ్చినామన్నారు. ఇప్పుడు కోటి ఇవన్నీ ఈ అప్లికేషన్లు ఎక్కించలు ఇచ్చినాయి అన్న. ఈ 10 సంవత్సరాల్లో ఈ పోరగాళ్ళ పెద్దోళ్ళు అయ్యారు, పెళ్లిళ్ళు అయిపోయినాయి, అందరికి ఇల్లు ఇచ్చిన. ఇందిరాగాంధీ ఏమన్నా, ఇందిరాగాంధీ ఉన్నప్పుడు మొత్తం ఇల్లు ఇచ్చినామంటారు. మరి ఎక్కడి వచ్చినాయి ఈ లక్షల మంది?
మరి వాళ్ళని అడుగుదాం, వీళ్ళని అడుగుదాం, ఇద్దరిని అడుగుదాంలే.
ఆ! అడుగుదాం మరి ఇప్పుడు నేనేం కాంగ్రెస్ కండువా వేసుకోలే. మీరు ఇది ప్రశ్న.
నేను కూడా బీజేపీ, నేనే టీఆర్ఎస్ కంటే వేసుకోవాలి నేను.
మరి అడుగుదాం, ఇద్దరం కలిసి అన్ని పార్టీలు అడుగుదాం అన్న. నీకు లేదా బాధ్యత?
ఆ తిరుపతి మొత్తుకుంటాడు, ఒకటే ఒకటే మొత్తుకుంటాడు, ఒకటే లొల్లి ఒకటే లొల్లి, పడ్డాయి 3 ఎకరాలు పోయి తెచ్చుకపో, 2 ఎకరాలు పడ్డాయి తెచ్చుకపో అంటాడు. మరి అది ఏందో నోటుకు.
తిరుపతి కాదన్న, తిరుపతి అంటే మీరు నన్ను అడిగితే ఎట్లా అన్న? తిరుపతికే ఫోన్ చేయండి.
మీరు నువ్వు పెద్దోడు, మీడియా అంటే కొంచెం నువ్వు పెద్దగా కనిపిస్తారా మాకు?
హ్మ్.
ఆ తీర్మానం మళ్ళీ అంటాడు ఆయన. మరి పెద్దోడు ఆయన చదువుకుండా చదువుకున్నదా తోకుందా తలకాయ ఉందా తెలియదు కానీ మొత్తం తిట్టుడే తిట్టుడు ఆయన బూతులు. ఏమన్నా మీడియాలో బూతులు తిడతాడా అండి?
హ్మ్.
4-10 మంది తినేది. వాడు ఎవడో అన్నాడు అంటే నా సోటు అంటే వాడు ఏదో అంటాడు. నువ్వు మీడియా నడుపుతావు, నువ్వు ఎట్లా ఉండాలంటే నువ్వు ఇటు ఇటు సరే వాడు తప్పు చేసినా నేను ఎత్తుకున్నావు, ఎత్తుకున్నప్పుడు ఏం చేయాలంటే బాబు ఈ టైంకి ఎత్తాను, నువ్వు ఎందుకు వేయలేదు? బూతులు ఎవరు మాట్లాడద్దు ఇలా
ఆళ్ళు కూడా మాట్లాడిరన్న. ఇప్పుడు కేటీఆర్ కూడా లుచ్చగాళ్ళు, లఫంగలు వాళ్ళు అనలేదా?
అన్నాడు ఆయన కూడా అన్నాడు, అనకూడదు అంటాను నేను. వాళ్ళైతే వీడైతే
kcr కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డిని ప్రిపేర్ కాలేదంటే, ప్రిపేర్ కాకపోతే పీకదందుకు వచ్చినామని అసెంబ్లీలో అనలేదా?
అన్నాడు అసెంబ్లీ అన్నాడు. ఆ మాట కూడా ఉన్నా కానీ
ఆ తర్వాత మన కిషన్ రెడ్డి నా రండగాడు అనలేదా?
అన్నాడు. ఆయన కూడా చక్కనోడు కాదు, ఆయన కూడా అన్నాడు అట్లా అనకూడదు, ఒక మనిషిని పట్టుకొని మన ఇష్టమైన మాట్లాడకూడదు.
కేంద్ర మంత్రిని పట్టుకొని రండగాడు అనమంటే
పథకాలు నువ్వు అన్నావు టైంకి ఎందుకు ఇస్తలేవు అని అడగాలి, అంతవరకే పత్తించాలి. కానీ మనం తిట్టడానికి మనకు హక్కు లేదు, మనం తిట్టకూడదు.
అవునన్న, మరి ఆళ్ళు మొదలు పెట్టిర్రు. అది ఆళ్ళు ఆపితే అందరు ఆపుతారు.
కానీ ఒక రైతు బంధు గురించి అయితే కొట్లాడండి, 5 రూపాయలు పడుతుంది అంటే నవ్వుతారు, 2 ఎకరాలకు 5 రూపాయలు పడ్డది.
అవును. మేము రైతు బంధు కోసం కొట్లాడతాం. మీరు మా నిరుద్యోగుల కోసం కూడా కొట్లాడాలి.
బరాబరే. అది చదువుకున్నది ఎందుకు, మనకు ఉద్యోగం జాబ్ రావాలని. మనం ఇంట్లో కూకుండా ఏదో వ్యవసాయం చేస్తాం, అదే కూలికి పోతామన్నది కాదు కదా. అన్ని సంవత్సరాలు చదువుకున్నది మనకు జాబ్ గురించి, జాబ్ రావాలి.
మరి ఆ G.O46 గురించి హైదరాబాద్‌లో మా పిల్లలకు కూడా అవకాశం ఉండాలా? అట్లెట్లా చేసిపోయినావు kcr? ఇప్పుడు ఒక రిప్రజెంటేషన్ ఇయ్యి, ఒక లెటర్ రాయు అని చెప్పేసి మీ దగ్గర ఊర్లో ఎవడన్నా బీఆర్ఎస్ హుజురాబాద్‌లో మీ ఎమ్మెల్యేనే గెలిచిండు కదా కౌశిక్ రెడ్డి.
అవునవును.
ఆ! నాకు ఓటేయకపోతే నా భార్య, నేను, నా పిల్లలు చచ్చిపోతున్నారు కదా! ఇప్పుడు మరి G.O46 వల్ల kcr తెచ్చిండు. ఒకసారి ఒక లేఖ బీఆర్ఎస్ పార్టీ నుంచి, అవును మరి హైదరాబాద్‌లో తెలంగాణలో పుట్టిన ప్రతి ఒక్కడికి అవకాశం కల్పియాలి. హైదరాబాద్ అనేది మరి అందరి సొత్తు కదా అని చెప్పేసి ఒక మాట చెప్పియొచ్చు కదా! అడగొచ్చు కదా మీరు కౌశిక్ రెడ్డికి ఫోన్ చేసి.
ఇప్పుడు ఆయన దీపం గురించి
కౌశిక్ రెడ్డి దిగిపోలేదు కదా! కౌశిక్ రెడ్డి ఉన్నాడు కదా!
ఆయన ఉన్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు తలుచుకుంటే తీయచ్చు కదా, మెజార్టీ వీళ్ళకే ఉంది కదా, సరే అది పక్కకు పారేసి తీయచ్చు కదా.
ఒత్తిడి తీసుకు ఒత్తిడి ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత గెలిచిన ఎమ్మెల్యేలకు లేదా? మరి అసుంటప్పుడు రాజీనామా చేయమని కౌశిక్ రెడ్డిని ఎందుకు?
ఉత్తరం తీసుకురావాలంటే మెజార్టీ వాళ్ళది కాబట్టి వాళ్ళది నడుస్తుంది. అప్పుడు టీఆర్ఎస్ ఉన్నది కాబట్టి టీఆర్ఎస్ వాళ్ళది నడిచింది, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళది నడుస్తుంది.
అవునన్నా. నడుచు అడిగే బాధ్యత లేదా ఆళ్ళకి చెప్పు.
అడగా బాధ్యత ఉంటుంది, ఎందుకంటే అలా గెలిచినప్పుడు అందరు ప్రజలు గెలుచుకున్నప్పుడు అందరికి మేలు చేయాలి.
మరి అడగకపోతే ఆ ఎమ్మెల్యే పదవి ఉందెందుకు?
ఉండేందుకు లేకెందుకు, అది ఇంటికాడ మన లేక పని చేసుకొని ఉండొచ్చు.
ఆ! మరిగా చచ్చిపోతా కాదు చచ్చిపోతానన్ను గెలి.
ఇప్పుడు ఈ నెల ఈ నెల రోజుల తర్వాత, ఒక్క నిమిషం, ఈ నెల రోజుల తర్వాత ఇప్పుడు నెల వాళ్ళు 2 నెలలు వాయిదా పెడతారు ఈ పథకాలు రావాలని. ఇప్పుడు బస్సు ఎందుకండి, బస్సు అర్జెంటా? బస్సులు తిరిగిపోయేది. ఈ రైతు బంద్ వేసి మేనకి కరెంటు కట్ కాకుండా గివి చూసుకుంటాడా? కానీ రైతు బంద్ వేసినట్టు సికల్ సికల్ పెట్టి కొట్టుకుంటారు ఆడోళ్ళు.
ఇక మరి నేనేం చేయాలి? ఇప్పుడు నేను పెట్టిన బస్సు.
వాళ్ళు గవర్నమెంట్ నేను 2 పథకాలు పెట్టినా, 2 పెట్టిందే 1 రూపాయలు ఒక 2 పైసల మందం, ఒక పథకం అది, ఒక పథకం ఇది.
ఏం పేరన్నా మీ పేరు?
దానికి నా పేరు మా రాయమల్. కానీ
నిజంగా మీరు ఏ పార్టీకి ఓటేసారు కరెక్ట్ చెప్పన్నా?
ఎవరు? నేను కాంగ్రెస్కే.
మీరు నిజంగా?
అవును నిజంగా ఉంది. నేను కాంగ్రెస్కి వేసినా చెప్తాను కదా. ఇప్పుడు అబద్ధం దానికి వేసినా దీనికి వేసినా నువ్వు ఆయన గుంజుకపోతావా? నన్ను ఏమన్నా చేస్తావా?
<chuckles> నేనేం చేస్తా గానీ ఇప్పుడు మీరేనా?
ఏది కానీ ఇప్పుడు బస్ అన్నది అది కరెక్ట్గా ఆ బస్సు నెల రోజుల తర్వాత నువ్వు 100 రోజుల తర్వాత సురువు చేయనండి. ఇప్పుడు బస్సు ఎన్ని రోజులు నడవలేదా?
కాదు మరి మీరు కాంగ్రెస్‌కేస్తే కౌశిక్ రెడ్డి ఎట్లా గెలిచిండన్న? మీది హుజురాబాదే కదా!
అరే నీ ఒక్కనైతే వెళ్తారా అండి అది?
మీరు అంతా ఒకటే కదా!
ఈటల రాజేందర్ మంచిగానే చేసిండు.
మరి ఆయన పోనీ ఆయననన్నా గెలిపియలేరు మరి.
ఈటల రాజేందర్ రెండు దిక్కులో పోటీ చేసినట్లు మాకు డౌట్ వచ్చింది.
ఆహా! ఎట్లా డౌట్ అంటే ఏం డౌటు?
ఆడగెళ్తే మరి ఈడకెళ్తే ఆడ రాజు చేస్తాడా, ఈడ చేస్తే ఈడ రాజు చేస్తే మళ్ళీ మాకు ఎవడొస్తాడు కొత్తోడు.
<laughs>
అవి అట్లా జోక్ కాదు. రెండు దిక్కులో చేసిన వాళ్ళు ఏంటంటే ఈడ చేసిండు అనుకో, ఆడ గెలిచిన అనుకో, ఆడ వెళ్ళిపోతే మాకు మళ్ళీ ఎవడో కొత్తోడు వస్తాడు ఉప ఎన్నికల.
ఆహాహా!
మాకు అట్లా వచ్చింది.
ఆహా!
ఏమో ఈటల రాజేందర్ మంచిగానే పని చేసిండు మాకు,
కాదు ఇప్పుడాయన గజ్వేల్‌లో పోటీ చేయకపోతే హుజురాబాద్‌లోనే పోటీ చేస్తే ఎట్లుంటుండే?
బరాబరి గెలిచేటోడు. ఎందుకంటే మనిషి అన్నది ఇప్పుడు ఇద్దరు చేసుకుంటే ఏమైందంటే అక్కడ తింటాడా ఇక్కడ తింటాడా, ఆడ తింటే ఈడ తింటాడు, మధ్యలో గుద్ద ఉంటుంది.
ఓరిని
నువ్వు చెప్పు ఇప్పుడు ఆ భార్య పెట్టింది ఈ భార్య, ఈ భార్య పెట్టిందా ఆ భార్య పెట్టింది, ఈ మధ్యలో గుద్ద ఉంటుంది.
అదే అదే చెప్పేటోళ్ళు ఎవరు చెప్పిర్రో మరి ఆయనకు.
అట్లా ఎందుకంటే ఒక మనిషి చేసినప్పుడు ఏంటంటే అది ఎటుపోతారో తెలియదు కదా. అది అట్లే ఉండేపటికే పాపం ఈటల రాజేందర్ ఓడిపోయాడు.
అవునవునవునవును. అరే! కానీ మంచోడే కదా!
మంచి మనిషికి మనిషికి ఏది కానీ అత్తడు ఇళ్ళకి అత్తడు, అరుచుకుంటాడు పోతాడు, ఎవరైనా మందులు ఇస్తాడు,
ఇప్పుడు మళ్ళా అన్న మళ్ళా ఎన్నికలు జరుగుతాయి అనుకో. ఒక 4 ఏళ్లకు, 5 ఏళ్లకు జరుగుతాయి. ఇప్పుడు ఆయన మళ్ళా హుజురాబాద్‌లోనే పోటీ చేస్తే గెలుస్తాడా? ఒకటే దగ్గర పోటీ చేస్తే.
బరాబరికి వెళ్తాడు. ఆయన మంచి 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 పేరు ఉంది ఆయన, గెలుతాడు
ఒక్క దగ్గర పోటీ చేస్తే గెలుస్తాడు.
గెలుతాడు. సీనియర్ కాబట్టి మంచి పేరు ఉంది. ఆయన చెడోళ్ళు ఏమన్నా చెడు చేయడు, ప్రతి ఒక్కరిని మందలించి మాట్లాడతాడు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
అసలు మంచి మనిషి ఆయన. మనం మంచోళ్ళు మంచోళ్ళు కూడా కొట్టుకున్నాం.
ఇప్పుడు కౌశిక్ రెడ్డి మంచిగా చేస్తుండ పరిపాలన?
ఇక వచ్చింది కొత్త కదా, ఇంకేమున్నది వాళ్ళ చేతులు ఏమున్నది ఇప్పుడు? ఏమో ఆయన
హ్మ్.
చేతరా చేయడానికి 5, 6 6 నెలలు పోతే తెలుస్తుంది. ఇప్పుడు ఎట్లా తెలుస్తుంది?
అదే. అయితే సరే మేము కొట్లాడాల్సిందే గానీ గెలిచిన ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ తరఫున గెలిచిన వాళ్ళు కూడా కొట్లాడాల్సిందే. మేము కూడా కొట్లాడాల్సిందే ఏదన్నా రాకపోతే అంటున్నా. ఆ?
మావాడు పోతే 5 రూపాయలు పడ్డాయంటే వాడు ఇంటికి వచ్చి ఒకటే పిల్లలందరూ కూడా మళ్ళా వేరే మా ఇంకా మా పక్క పంటే ఏదో కొద్దిగా కూలి చేసుకుంటారు. అలా భార్య చెప్పాల్సిన వీడు పని పోయేసరికి ఇద్దరు గొడవ పెట్టుకున్నారు రాత్రి. ఆ పొలగాళ్ళు వదిలిపెట్టింది, ఆ బడికి పోయిన పొలగాని వదిలిపెట్టింది, బస్సు ఎక్కి తెగేసింది.
కాదు కాదా? కాదు, ₹5 పడకుండా ఏం కాకపోయి ₹5 ₹2 పడి ఇట్లా ఇంకా కోపం వస్తుంది.
పడితే వాడికి బస్సు ఎక్కింది తెగేసింది. ఆమె పొలగాని పట్టుకొని వీడు పొలం దున్నుతాడా లేకపోతే పొలగాని ఎత్తుకుంటాడా? ఫ్రీ బస్ కాదు, ఎక్కింది తెగేసింది.
ఫ్రీ బస్సులో వెళ్ళిపోయారట.
మలేషియా ఫోన్ చేస్తే ఎక్కడ, మలేషియాకి ఎక్కడే అంటే మా అవ్వగారికి వచ్చేసిన అంటున్నారు.
ఓకే. ఓకే.
నిన్న పోరా అంటే వాడు అన్నాడు కదా పొలం నాటేసుకోవాలి, మరి ఇప్పుడు ఆమె అక్కడ చేరింది ఎట్లా వీడు అంటాడు. ఆమె అంటది కదా నేను రానే రాను ఇప్పుడు.
అదే. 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 ఓకే అన్న. అయితే నాకు చాలా మంది ఫోన్ చేస్తుర్రు. నేను ఛానల్లో కూడా పెడుతున్నా, చెప్తున్నా గిట్లా ఉంది పరిస్థితి అన్న, వినకుండా రోజుకు 1000 కాల్స్ వస్తున్నాయి. బీఆర్ఎస్ వాళ్ళు చేస్తుర్రు ఎక్కువ.
అదే అదే అది కాదు కానీ
చేసి చేసి ఇప్పుడు కట్ చేస్తాం అనుకో, మళ్ళీ చేస్తారు, కట్ చేస్తే మళ్ళీ చేస్తారు. ఒక్కోడు అయితే నిన్న 70 సార్లు చేసిండు. ఓడన్నా నాన్ స్టాప్గా 70 సార్లు చేస్తాడా?
పని పట్టలేనట్టు
ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు కష్టం ఉంటే అన్న నువ్వు మాట్లాడన్నాని ఒకసారి చేయాలా, మెసేజ్ పెట్టాలి, అయిపోతుంది కదా. ఇప్పుడు మళ్ళీ నేను ముఖ్యమంత్రిని కాదు, ఎమ్మెల్యేని కాదు, ఎక్కడ ఓటు అడగలేదు.
అంతే.
సరే నాకు అడుగుర్రి, తప్పులేదు, మీడియాలో ఉన్నాం. మీరు అన్నట్టు తిరిగి kcr ఓడించాలన్నారు అని అంటే మరి అవినీతి చేసిండని అన్నాం. ఇప్పుడు మీరు ఇంత అడుగుతారు, రైతు బంధు అడగాల, తప్పులేదు, కానీ అవినీతి కుటుంబాన్ని కూడా అరెస్ట్ చేయాలని కూడా అడగాలన్నా.
అడగాలి మరి వాళ్ళ ఏమైనా మనసు.
లేకపోతే కాదు అన్న, అవినీతి కుటుంబాన్ని నన్ను అరెస్ట్ చేయండి, లేకపోతే అవినీతి చేయలేదని చెప్పండి. రెండిట్లో ఏదైనా ఒకటి చెప్పాలి కదా.
ఇప్పుడు అవినీతి తిన్నోడిని మన ప్రజల సొమ్ము మరి తిన్నోడిని అరెస్ట్ చేయాలి, కక్కియాలి.
కక్కియండి, ఆడ ఒకవేళ చేయకపోతే చేయలేదని చెప్పండి, ప్రజలు డిసైడ్ చేసుకుంటారు కదా.
మా వల్ల అయితే లేదు, మేము చేయలేము ఆయన అట్లా చెప్పాలి.
ఇగో పైసలన్నీ వాడి దగ్గర ఉన్నాయని కక్కిస్తాం, నెల రోజుల 2 నెలలు అవుతుంది. ఇగో మేము
అట్లా టైం పెట్టాలి. 2 నెలల తర్వాత మేము ఇది పాసేజ్ చేస్తాం, మేము బరాబర్ కక్కిస్తాం, లేకపోతే ఆయన జైలుకి పంపుతాం, ఏదో ఒకటి చెప్పాలి.
అదే కదా. ఇప్పుడు మరి ఇప్పుడు మనం అందరము రెండు పార్టీలను అడుగుదాం ఇప్పుడు, ఎందుకంటే గెలిచిన వాళ్ళు వీళ్ళు గతంలో మరి ఏదో అప్పులు చేసిర్రు, కరప్షన్ చేసిర్రు అని వీళ్ళు చెప్పిర్రు కాబట్టి నిజంగా kcr ఫ్యామిలీ మొత్తం నియంతృత్వ పాలన అన్న, అది దారుణం. నన్ను దన్నిచ్చిర్రు అన్న, కొట్టిచ్చిర్రు అన్న, నా తరపున ఎవడు మాట్లాడలే మరి ఆ రోజు. నన్ను కిడ్నాప్ చేసిన రోజు మాట్లాడిర్రా? ఇప్పుడు ఇలా ఫోన్లు చేసేటోళ్ళు నాకు మరి అన్న ఆయన ఎట్లా కిడ్నాప్ చేస్తారని ఎవరు నన్ను బీఆర్ఎస్ వాడు ఫోన్ చేసిర్రా? ఇలా రైతు బంధు రాకపోతే ఎంత బాధ అవుతుందో, మరి నన్ను కిడ్నాప్ చేసి తంతే నాకెంత బాధ అయింటుంది ఆ రోజు.
ఏంటిదన్నా నువ్వు యాదవా?
నేను నాగార్జున సాగర్లోనా, నేను
నాగార్జున క్యాస్ట్
mahipal yadav అని పేరులోనే ఉంది కదా.
mahipal yadav? గొల్లలో గొర్రెలు ఇచ్చిన వాళ్ళు కూడా మీరు ఇట్లా మాట్లాడితే
గొర్రెలు నేనేమంటున్నా, 20 గొర్రెలు ఇచ్చినా ఒక పొట్టేలు ఇచ్చిన అంటుండు కదా, 30,000 40,000 కట్టి 30,000 ఫస్ట్లో 30-40 వేలు కట్టించుకొని ఇచ్చిన అంటుండు కదా అనంతపూర్కి వెళ్ళి తీసుకొచ్చి. నేనేమంటున్నా అంటే ఆ 30,000 కూడా కట్టాల్సిన అవసరం లేదు, నేను కింద పడి మీద పడి 20 కాదు 40 గొర్రెలు 2 పొట్టేలు ఇస్తా kcr మేపమని అంటున్నా నేను, తప్పేముంది?
నేను kcrకి ఇస్తే kcr మేపాలంటున్నా, లేకపోతే ఇమాన్షికి ఇస్తాం, ఇమాన్షి మేపాలి, లేదంటే కేటీఆర్కైనా సరే, కవితకైనా సరే, హరీష్ రావుకైనా సరే, వాళ్ళు ఎందుకన్నా మేపరు? నేను ఇస్తా అంటున్నా ఫ్రీగా. సబ్సిడీ కూడా 30% 40% కూడా అవసరం లేదు. మళ్ళీ నాసి రకమైన గొర్రెలు అనంతపూర్కి వెళ్ళి ఆ చచ్చిపోయే గొర్రెలు అవన్నీ కాదు. నేను అనేది ఏంటంటే మంచి గొర్రెలు, ఏరుకున్న గొర్రెలు ఇప్పిస్తాను నేను వాళ్ళకు, నేను నా డబ్బులే కట్టుతా అంటున్నా, మేపమని అంటున్నా, తప్పే ఉంది.
మీరు గొర్రెలు తీసుకున్నాక ఇట్లా అంటే మాకు ఏం రానోళ్ళం, మేమేమనుకోవాలి పాప.
నేను అదే చెప్తున్నా, నా గొర్రెలు నేను ఇప్పిస్తా అంటున్నా వాళ్ళకు. వాళ్ళని ఒక్కరినన్నా మేపమని అంటున్నా. ఏమవుతుంది? 20 గొర్రెలు 40 కవితను మేపమను ఇస్తా, నేను ఇస్తా సొంత డబ్బులతో అంటున్నా. గొర్రెలా మనకి ఇవ్వాల్సింది విద్యా వైద్యమా జాబులా చెప్పు?
ఇదేమైతే
విద్యా వైద్యం నేను అనేది అంటే నా కులానికి గొర్రెలు ఇయ్యు, నా కులానికి బర్రెలు ఇయ్యు నేను ఎప్పుడు అడగలేదు. విద్య వైద్యం అన్ని కులాలకి ఇయ్యు. ఆ గొర్రెల పైసలు ఒక దవాఖాన కట్టియు, ఆ మండలంలోనో జిల్లాలోనో 2 దవాఖానలు కట్టించి ఆడ ఐసీయూ పెట్టు, వెంటిలేషన్ పెట్టు, డాక్టర్లను పెట్టు, బెడ్లు పెట్టు, ఏదైనా ఆక్సిజన్ అందియు, అన్ని మెడిసిన్స్ అందియు అని అడుగుతున్నా తప్ప గ్లూకోజ్లు ఎక్కి ఎవరికైనా రోగం వస్తే వాళ్ళ రోగం వచ్చిన మంచిగా చూసుకోమంటే గొర్రెలు బర్రెలు చీరలు సబ్బులు షాంపులు ఏమని అడిగినామా అన్న? ఇప్పుడు మేము అడిగినామా చెప్పు? రోడ్ల మీదకి వచ్చి మాకు గొర్రెలు ఇవ్వకపోతే kcr కోటేయమని ఎవడన్నా చెప్పిండా ఒక యాదవులు?
ఎవరు చెప్పలే.
మరి చెప్పండి ఎందుకు అనవసరంగా ఇచ్చి ఒకళ్ళ కులాల మధ్యలో చిచ్చు పెట్టుడు అవసరమా?
ఇప్పుడు ఏమైందంటే వీళ్ళు ఒక 100 మంది ఉన్న 10 మందికి ఇచ్చి 10 కడపలకి అయిపోతే అలా వ్యతిరేకమేనా?
ఇప్పటికి కూడా చాలా మంది డీడీలు కట్టిన వాళ్ళు రానోళ్ళు ఉన్నారు. అసలు నిన్ను అడుగుమన్నది నిన్ను విద్య ఇయ్యు, మాకు వైద్యం ఇయ్యు, జాబులు ఇయ్యు అంటే గొర్రెలు చీరలు సబ్బులు షాంపులు గివ్వా ఇచ్చుడు ఎంత దారుణం. నేను అడిగిర్రు ఏ గొల్ల కుర్మళ్ళు అడిగిర్రా గొర్రెలు ఇమ్మని?
ఎవరు అడగలే,
ఏ ఆడబిడ్డ అన్నా నాకు జాన్సన్ అండ్ జాన్సన్ సబ్బు ఇయ్యు, ఆ పౌడర్ ఇయ్యు అని అడిగిందా?
ఎవరు అడగలే.
అరే అందుకనే కోపం మంచి బాధతోని సమాజం కోసం చేసినామన్నా. నీకేమన్నా kcr మీద వ్యక్తిగతంగా నాకేముంటుంది? తెలంగాణ ప్రజల కోసమే వాళ్ళు కిడ్నాప్ చేసినా, కొట్టినా, తన్నినా, అరెస్ట్ చేసినా, కేసులు పెట్టినా, గొంతు విసికినా చేసింది నా పొలం పంచాయతీ ఉందా, చేను పంచాయతీ ఉందా చెప్పు kcrతో? మీరు
వాళ్ళ గురించి ఏం పంచాయతీ లేదు కానీ ఏదో చేస్తలేరు కాబట్టి కరెక్ట్.
అడిగింది నేను జనం అందరి కోసం అడిగిన. ఇంటి పంచాయతీ అంటే అన్న నువ్వు అప్పుడు మీ ఇంటి పంచాయతీ కోసం అడిగినావు అనొచ్చు. మీరు కూడా అర్థం చేసుకోండి అన్న. కావాలని కొందరు ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి నేను కూడా కొంచెము కోపంగా మాట్లాడినా తప్ప నాకు మీ మీద ఎవరి మీద నాకు కోపం లేదు. అందరం కలిసి సమాజం మంచిగా చేద్దాం, సరేనా?
దయచేసి ఒక మీడియా వాళ్ళకి చెప్పు, మీ కొంతమందికి పడ్డాయని చెప్పొద్దని చెప్పు. మీడియా వాళ్ళు అరెకరాన్ని పడతాయి, అరెకరాన్ని పడతాయి, ఎకరాన్ని పడితే ఎకరాన్ని పడ్డాయి అని చెప్పండి. ఎందుకంటే పడ్డాయి అనే వరకు చెల్లు చూసుకొని బ్యాంకు బ్యాంక్ వాళ్ళు తిడతారు, మీకు పని పట్టలేదురా మాకు మీరు వచ్చి మమ్మల్ని చెడు తింటారు.
కాదన్న రాజమల్లి అన్న, ఇప్పుడు వాళ్ళు ఎవరో చెప్పినందుకు నేను రెస్పాన్సిబిలిటీ కాదు కదా. నేను ఏదైనా
నువ్వు కొద్దిగా మీ ఛానల్ ద్వారా చెప్తే వాళ్ళు వింటారు. ఎందుకంటే నీ దగ్గరికి వచ్చే ఎక్కువ నీ దగ్గర కోచింగ్ తీసుకుంటారు మీడియా వాళ్ళంతా. నువ్వే కొచ్చాలు ఎత్తారు వాళ్ళకు.
<laughs> కాదు.
మొన్న తిరుపతిని 7 సార్లు నీళ్ళు తాగించినావు.
ఆ?
నువ్వు వేసే కొచ్చాలకు తిరుపతి దెక్కకపోయాడు.
<laughs>
తిరుపతి దెక్కపోయాడు.
సరే సరే అన్న, నేను రైతుల తరపున మాట్లాడితే వాళ్ళకు కూడా నేను వీడియో చేసి చెప్తా, ఇగో పడకున్న ముందు పడ్డదని చెప్పకండి.
ఎందుకంటే రైతులు పని చేసుకుంటారు కదా, ఇటు వదిలిపెట్టి బ్యాంక్కి పోతే వాళ్ళకు బ్యాంకులో పని చేసుకున్న డిస్టర్బెన్స్, వీళ్ళు పని పోతుంది. అది బ్యాంక్ తిట్టుకుంటారు వాళ్ళకు.
సరే సరే, నేను చెప్తాను. Thank you.
Right.